హాయ్ హలో నమస్తే, welcome back to our ఛానల్. మీరు చూస్తున్నారు KB వెలుగు. ప్రెసెంట్ అయితే నేను దుబాయ్లో ఉన్నాను. ఈ బ్యూటిఫుల్ దుబాయ్ దేశంలో అందాలు ఏ విధంగా ఉంటాయో మీకు తెలుసు కదా. అసలు మన ఊహ కూడా అందవు, అలాంటి అందాలు దుబాయ్లో అయితే ఉంటాయి. చెప్పాలంటే అసలు ఏం మాటలు ఉండవు, మాటలు మాట్లాడుకోవడం ఏముండదు. అంత మంచి బ్యూటిఫుల్ దేశం అయితే దుబాయ్. అలాంటి దేశంలో ఒక మంచి బ్యూటిఫుల్ లొకేషన్ వ్యూ అయితే మీకు చూపిద్దామని చెప్పేసి అయితే నేను ఈ వీడియో తీస్తున్నాను. అదేంటంటే దుబాయ్ ఫ్రేమ్. దుబాయ్ ఫ్రేమ్ ఎట్లా అంటే అది గోల్డ్ కలర్తో ఉంటుంది. అది చూడడానికి విజిటర్స్ మాత్రం చాలా మంది వస్తారు. అది మీకు దగ్గరుండి చూపిద్దామని చెప్పేసి అయితే నేను వచ్చినాను. సో మీరు ఇండియా నుంచి వెళ్ళి చూడాలనుకుంటే చాలా ఇబ్బంది అవుతాయి కదా, అంతగా ఎక్స్పెన్సివ్ పెట్టుకుని దుబాయ్ వచ్చి విజిట్ చేసుకుని అవన్నీ చేయాల్సిన అవసరం ఉండదు. నేను నా కళ్ళతో మీకు చూపిస్తాను సింపుల్గా దగ్గరుండి. Okay, let's come. A Dubai park అండి, చూసారు కదా, ఇదే అండి దుబాయ్ ప్రేమ్. సో దాని దగ్గరికి అయితే మనం వచ్చినాము. ఇంకా కొంచెం అటు వెళ్తే మనం దాని దగ్గరికి వెళ్ళిపోతాము. సో అక్కడ దగ్గర నుంచి మొత్తం కవర్ కాదని చెప్పేసి నేను ఇక్కడి నుంచి అయితే మీకు ప్రేమ్ అయితే చూపిస్తున్నాను, చూడండి. సో ఈరోజు సండే కాదు, ఇక్కడ సండే హాలిడే దుబాయ్లో. సండే రోజు అయితే చాలా అంటే చాలా మంది వస్తారు చూడడానికి, ఎందుకంటే అందరికీ హాలిడే ఉంటుంది కాబట్టి టైంపాస్ కోసం అయితే చాలా మంది వస్తారు. సమయం కాసేపు మనసును ప్రశాంతంగా ఉంచుకుందామని చెప్పేసి అయితే చూడడానికి అయితే చాలా మంది వస్తారు సండే రోజు. సో ఈరోజు మామూలుగా అయితే సండే కాదు, ఈరోజు ట్యూస్డే, మంగళవారం. సో అందుకే కొంచెం జనాలు అయితే తక్కువ ఉన్నారు. మనకు కూడా జనాలు తక్కువ ఉంటేనే బెటర్, ఎందుకంటే వీడియోలలో ఎవరిని చిత్రీకరించకూడదు కదా. సో అందుకని చెప్పేసి నేను హాలిడే రోజు కాకుండా నార్మల్ డే రోజు వచ్చాను. నార్మల్ డే రోజు అయితే మనం ఏ విధంగా అంటే ఆ విధంగా మనం వీడియో తీసుకోవచ్చు, మనకి ఇబ్బంది ఏమి ఉండదు. సో ఎందుకంటే వేరే వాళ్ళ వాళ్ళ ప్రియారిటీస్ వరకు ఉంటాయి కాబట్టి మనం మన వీడియోలో అయితే ఎవరిని చిత్రీకరించకూడదు. అందుకనే ప్రశాంతంగా ఫ్రీగా ఉన్న రోజు మాత్రం వచ్చినాను. చూసారు కదా Dubai frame, the beautiful Dubai frame. ఇంకా దగ్గర నుంచి వెళ్తే ఇంకా బాగుంటుంది. సో నేనైతే అక్కడికి వెళ్ళి ఇంకా దగ్గర నుంచి కూడా మీకు కవర్ చేసి చూపిస్తాను.
మీరు ఎవరన్నా దుబాయ్ రావాలనుకుంటే ఈజీగానే రావచ్చండి. దుబాయ్ వీసా కూడా చాలా అంటే చాలా వీసా ప్రాసెస్ అయితే చాలా ఫ్రీగా ఉంటుంది. మీకు 30 రోజుల విజిట్ ఉంటుంది, 60 రోజుల విజిట్ ఉంటుంది. మీరు 30 రోజుల విజిట్ అంటే 29 రోజులు ఉండొచ్చు, 60 రోజుల విజిట్ అంటే 59 రోజులు ఉండొచ్చు. ఒక రోజు దాటితే మాత్రం 50 దరమ్స్ ఫైన్ అవుతుంది, ఇక్కడి కరెన్సీలో 50 దరమ్స్. సో అది ఎప్పుడు వచ్చినా కూడా అది మాత్రం ఓవర్ స్టే ఉండకుండా చూసుకుంటే బెటరు. చూసారు కదా, ఇక్కడే ఉంది పక్కనే, ఈ ఇంచు అక్కడ ఉందిగా వైట్ ఎల్లా, అది వైట్ ఎల్లేది ఉంది చూసే, అది అక్కడే. సో అంటే ఇంత దగ్గర. మీరు ఎవరన్నా దుబాయ్ రావాలనుకుంటే రండి. దుబాయ్లో అన్ని ఫెసిలిటీస్ యాజ్ it is మన ఇండియాలో ఉన్నట్టుగానే ఉంటాయి, ఏమి ఇబ్బంది అయితే ఏమి ఉండదు. చాలా అంటే చాలా ఫ్రీడమ్ ఆఫ్ కంట్రీ, చాలా బాగుంటుంది, నైస్ కంట్రీ. అసలు దుబాయ్లో వచ్చిన వాళ్ళు కంపల్సరీ లైక్ చేస్తారు అందరూ, అంత మంచిగా, చాలా అంటే చాలా బాగా, అన్ని విధాలుగా చాలా బాగుంటుంది. I love Dubai. So నేను ఆల్మోస్ట్ ఇది 19వ సంవత్సరం రన్ అవుతుంది నా దుబాయ్లో, నా లైఫ్ జర్నీ. 19 సంవత్సరాల లైఫ్ జర్నీ నేను దుబాయ్లో విజయవంతంగా పూర్తి చేసుకుని 20వ సంవత్సరంలో అడుగుపెట్టబోతున్నాను. ఆగస్టు నెల నాకు 20వ సంవత్సరం అడుగు పెడతాను. సో దానికోసమే ఈ వరల్డ్ టూరు, ఈ వీడియోస్ ఇవన్నీ ఒక మెమరీస్ అయితే నేను తయారు చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. సో ఈ 19 సంవత్సరాలు అయితే నేను చాలా హార్డ్ వర్క్ చేశానండి, చాలా హార్డ్ వర్క్ చేశాను దుబాయ్లో. సో ఇప్పుడు ఈ సంవత్సరం నేను కొంచెం రిలాక్స్ అయ్యి కొన్ని ట్రావెల్ టూర్స్ అవి ఇవి చేసి అయితే కొంచెం మెమరీస్ పెట్టుకుందామని చెప్పేసి అయితే తీస్తున్నాను. దానివల్లనే ఇవన్నీ తిరగడానికి అయితే వస్తున్నాను. చూసారు కదా, చాలా బాగుంటుందండి. మీరు ఎవరైనా కూడా దుబాయ్ రావచ్చు, ఏ విధమైన ఇబ్బంది లేదు. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే రండి, దుబాయ్ రండి, తిరిగి వెళ్ళొచ్చు. 30 రోజుల విజిట్ అయితే సరిపోతుంది. నార్మల్గా వచ్చి విజిట్ చేసే వాళ్ళకి 30 రోజుల విజిట్ చేసుకొని రండి, చాలా బాగుంటుంది అన్ని విధాలుగా. మంచిగా చూసి వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. తక్కువ బడ్జెట్లోనే, తక్కువ ఖర్చులోనే మీరు ఇంటర్నేషనల్ ట్రిప్ తిరిగి వెళ్ళొచ్చు. మ్యాక్సిమం ఒక 50,000 అట్లా అది వేసుకున్నా సరిపోతుంది. మీరు తక్కువ ఆ టికెట్ ప్రైస్ ఉన్నప్పుడు మీరు చాయిస్ చేసుకొని, వీళ్ళు ఎక్కడున్నారో వీళ్ళు ఎక్కడి నుంచి పోయి అడుగుదాం వీళ్ళని కూడా. సో వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏందనేది అది కూడా తెలుసుకుందాం రండి.
నన్ను అయితే అతను నువ్వు వ్లాగరా అని చెప్పేసి అడిగిండు. యా బ్రోస్
అయితే నా దగ్గరకు వచ్చి నీ యూట్యూబ్ ఛానల్ పేరు ఏందని చెప్పేసి అయితే అడిగిండు. అడిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోన్ తీసుకొచ్చిండు.
వాళ్ళైతే నేను వీడియో తీస్తున్నా అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా అందరూ అయితే హాయ్ హాయ్ అని చెప్పేసి అందరూ హాయ్ చెప్పారు. అందరికీ నేను కూడా హాయ్ చెప్పిన. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంది, అందుకే నేను వాళ్ళ వాయిస్ అయితే ఆఫ్ చేసి పెట్టిన, బాగోదని చెప్పేసి. సో అతను ఫోన్ తీసుకొని వచ్చి నీ యూట్యూబ్ ఛానల్ పేరు ఏందని చెప్పేసి అయితే అడిగిండు. ఫస్ట్ ఒక పర్సన్ నా video తీస్తూ ఉండగా చూసి వచ్చి నీ ఛానల్ పేరేంది అని చెప్పేసి అడిగిన ఫస్ట్ person అయితే ఇతనే.
KB KB space space Velugu VELUGU,
so నాకు 49,000 మంది subscribers ఉన్నారు. 49,000 ప్లస్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత first person నా దగ్గరకు వచ్చి నీ యూట్యూబ్ ఛానల్ పేరు ఏంది అని చెప్పేసి అడిగిన వ్యక్తి అయితే ఇతను.
not B, it's V. Yeah, India, India, Hyderabad.
చాలా అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
Telugu, Kannada.
ఎక్కడ దగ్గర వెళ్ళినావు నువ్వు అని చెప్పేసి అయితే నన్ను అడిగిండు.
A B नहीं है, V Velugu.
ఆ యూట్యూబ్ ఛానల్ చూసిన తర్వాత నువ్వేంది Switzerland ఇవన్నీ తిరిగి వచ్చినావా అని చెప్పేసి అయితే తను షాక్ అయిండు.
Yeah, V before V.
ఏ ఆగాగు నేను చూస్తా అని చెప్పేసి అయితే అని అన్నాడు. సో చాలా స్ట్రగుల్ చేస్తున్నావు నువ్వైతే, చాలా తిరిగినావు, నేను ఒక దుబాయ్ అనుకున్నాను, బట్ నువ్వు చూస్తే వరల్డ్ టూర్ మొత్తం వేసినట్టున్నావు కదా అని చెప్పేసి అయితే అడిగిండు. అవును అని చెప్పేసి నేను అన్నాను. దాని తర్వాత ఆయన చూసి మీరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి అని చెప్పేసి అయితే చెప్పిండు.
Thank you, thank you, thank you bro.
Background వాళ్ళు Music ఉంది పక్కన, అందుకే నేను వాళ్ళ వాయిస్ అయితే నేను ఆఫ్ చేశాను వీడియోలో.
<laughs> It's okay. Okay, thank you, bye bye, enjoy your party, thank you.
వాళ్ళు Music పెట్టుకుని అయితే డ్యాన్స్ చేస్తున్నారు అందరికీ. సరే వాళ్ళు డిస్టర్బ్ ఎందుకులే అని చెప్పేసి నేను తొందర తొందర వెళ్ళొచ్చిన.
हाँ करेगा, डन आएगा ना, पक्का आएगा। ये सब्सक्राइब किया ना भैया, उसमें देख लो, आ जाएगा।
నేను వీడియో అప్లోడ్ చేస్తే మీరు చూడండి అని చెప్పేసి అయితే నేను వెళ్ళొచ్చిన.
Okay, thank you, thank you.
Me ఛానల్ అప్లోడ్ చేస్తావా వీడియో అంటే నేను తప్పకుండా చేస్తాను, మిస్ కాకుండా చేస్తాను, మీరు చూడండి వస్తుంది వీడియో అని చెప్పేసి అయితే నేను వాళ్ళకి చెప్పిన.
नहीं नहीं नहीं, thank you, thank you. नहीं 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 नहीं।
నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది.
Okay, thank you, thank you bro.
తను నా దగ్గరకు వచ్చి నేను మధ్యలో కొంచెం గ్యాప్ కూడా చేసిన, నేను video cut చేసి ఒక 2 మినిట్స్ వాళ్ళతో నేను మాట్లాడిన అతనితోటి.
नहीं नहीं नहीं, thank you, thank you, thank you, thank you so much. So మనోళ్ళే, మన ఇండియన్సే అన్న వాళ్ళు నేను వ్లాగ్ తీయగానే చూసి అందరూ హాయ్ హాయ్ అని చెప్పేసి అయితే అరిసేసారు, అందరూ పిలిచిరు. సరే అని చెప్పేసి వెళ్ళి వచ్చినాను. కన్నడ అంటే మన పక్క పంట, తెలంగాణ పక్క పంట, హైదరాబాద్ పక్క పంటే కదా కన్నడ. సో వాళ్ళు అయితే ఇలా టైం పాస్కి అయితే వచ్చిర్రు, అంటే అమ్మాయిలు వాళ్ళు కలిసి వచ్చిర్రు. అంటే ఫ్రీడమ్ ఉంటుంది కదా, ఫ్రీడమ్ కోసం టైం పాస్కి వచ్చిర్రు వాళ్ళు. సో మన వ్లాగ్ చూడగానే వాళ్ళకైతే సంతోషం అనిపించింది. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అడిగిరు ఛానల్ని, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూస్తున్నారు వాళ్ళు. ఓకే డన్, అది కూడా మన కోసమే మంచిదే. సో ఇదండి పరిస్థితి. అంటే మన వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా మంది అయితే అవైలబుల్లో ఉంటారు. ఓకే, సో ఇలా చూసుకున్నట్టయితే ప్రతి అంటే నేను ఎక్కువ వాళ్ళని ఎవరిని నేను కవర్ చేయను, బట్ వాళ్ళు పిలిచారు కాబట్టి నేను వెళ్ళాను. కావాలని నేను ఎవరి దగ్గరికి వెళ్ళను. చాలామంది యూట్యూబర్స్ ఏం చేస్తారంటే అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళని వీళ్ళని కవర్ చేయడం కోసం మాట్లాడి వాళ్ళతో ఫస్ట్ డిస్కస్ చేసేసి సో ఇట్లా మాట్లాడు అది ఇది అని చెప్పేసి వాళ్ళు చేస్తారు. బట్ నేను అట్లా ఎవరితో చేయను. అసలు నేను నా వీడియోలో నేను ఎవరిని కవర్ చేయడానికి అయితే మ్యాక్సిమం ప్రయత్నం చేయను. బట్ వాళ్ళు పిలిచారు, వాళ్ళు వీడియోలో పిలిచారు కాబట్టి నేను వెళ్ళాను. సో వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో మీరు వీడియో అప్లోడ్ చేస్తారని మేము చూస్తామంటే పక్కా మీరు చూడండి, నేను సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, నా వీడియో ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తాను, మీరు కూడా చూడొచ్చు అని చెప్పాను. ఓకే మీరు పెట్టండి మేము చూస్తామని చెప్పేసి అయితే అని అన్నారు. ఓకే ఇదండి స్టోరీ.
సో చూసారు కదా దుబాయ్ ఫ్రేమ్ ఎలా ఉందో. సో వాళ్ళైతే నాకు తినడానికి కూడా స్నాక్స్, వాటర్ బాటిల్స్ అవి కూడా ఇచ్చారు. పాపం బాగా స్ట్రగుల్ అవుతున్నావు అని చెప్పి. తను ఏమంటే 48,000 స్ట్రక్ అయ్యింది అతను, చాలా స్ట్రగుల్. స్విట్జర్లాండ్ పోయినావా అని అడుగుతున్నాను. అవును భయ్యా అంటే నువ్వు డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీలు వెళ్తావా అని చెప్పేసి అన్నాడు. అవును భయ్యా, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీలు అంటే మధ్యలో నేను కొంచెం స్టాప్ చేసి మాట్లాడాను. డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీలు కూడా వెళ్తావయ్యా అని చెప్పి చెప్పినాను. స్విట్జర్లాండ్ పోయినావా అంటే షాక్ అవుతుండు, స్విట్జర్లాండ్ కూడా పోయినావా అని చెప్పేసి. స్విట్జర్లాండ్ పోయినా అని చెప్పిన, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ అన్ని పోయినా, వీడియోస్ కూడా ఉంటాయి చూడమని చెప్పిన, చూస్తాను. మీరు కూడా అందరు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా మిస్ కాకుండా గంట బటన్ అయితే కొట్టి పెట్టండి. ప్రతి వీడియో మీకు టన్ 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 అని చెప్పేసి మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది నేను పోస్ట్ చేసుడు వెంటనే. Okay, thank you, bye bye.